నమస్తే, welcome to Sagar Sindhuri YouTube channel. ఈ మధ్య నన్ను చాలామంది అడుగుతున్నటువంటి ఒక సందేహం ఏంటంటే, ధ్యానం చేసేవాళ్ళు పూజలు చేయాల్సిన అవసరం లేదా, దేవతార్చన చేయాల్సిన అవసరం లేదా? ఈ ప్రశ్న చాలామంది అడుగుతున్నారు. చాలామంది సాధకుల్లో కూడా ఈ యొక్క సందేహం అనేది ఉండిపోయి ఉంటుంది. దీని గురించి మనం ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ధ్యానం చేస్తూ పూజలు చేయాల్సిన అవసరం ఉందా లేదా? చూడండి, ఏదైనా మనం మన స్వధర్మాన్ని ఆచరించాల్సి ఉంటుంది. హిందూ సనాతన ధర్మం ప్రకారం పుట్టిన ప్రతి మనిషి కూడా తన జన్మతో పాటు మూడు రకాల అప్పులతో పుడతాడు. దీన్ని రుణత్రయం అంటారు. మొట్టమొదటిది మనుష్య సంబంధమైన ఋషి రుణం, రెండవది దైవ రుణం, మూడవది పితృ రుణం. ఈ ఋషి రుణము, దైవ రుణము, పితృ రుణము అనేటివి పుట్టుకతో పాటు జన్మతో పాటు మనకు ఉన్నటువంటి రుణాలు. మరణించేలోపు వీటిని వీటి నుంచి రుణం విముక్తులు అవ్వాల్సి ఉంటుంది. దైవ రుణం అంటే మనం ఇలా బాగుండటానికి దేవతా శక్తులు మన శరీరం లోపల మన బయట కూడా ఉంటూ మన జీవితాన్ని సవ్యంగా శక్తివంతంగా చేస్తూ ఉంటారు. ఉదాహరణకు మన కళ్ళు బాగా కనపడాలంటే సూర్యుని యొక్క శక్తి ఉండాలి, మనస్సు పనిచేయాలంటే చంద్రుని యొక్క శక్తి ఉండాలి. అదేవిధంగా తిన్నది జీర్ణం అవ్వాలంటే వైశ్వానరుడు అనే దేవతా శక్తి ఉండాలి.
గొంతులోంచి మాట రావాలంటే వాగ్దేవతల శక్తి ఉండాల్సి ఉంటుంది. ఈ విధంగా శరీరంలో ఉన్న ప్రతి అవయవము పనిచేయడానికి శరీరం లోపల దేవతా శక్తులు ఉంటాయి. అదేవిధంగా ఈ పంచభౌతికమైనటువంటి ప్రకృతిలో సమస్తము సవ్యంగా పనిచేయడానికి అనేక రకాల శక్తులు ఉంటాయి. వీటిని మనం దేవతలు, దైవిక శక్తులు అంటున్నాం. మరి అటువంటి శక్తి మనకు ఇస్తున్నందుకు గాను దేవతలకు మనం రుణం తీర్చుకోవాల్సి ఉంటుంది. సూర్యుడు, మేఘము, గాలి, వెలుతురు, నీరు, పృథివీ, వాటి నుంచి వచ్చే పంటలు, వాటి నుంచి వచ్చే ధాన్యము, ఇవన్నీ కూడా మనం అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఆ దేవతా శక్తులకు మనం రుణం తీర్చుకోవాల్సి ఉంటుంది. మరి ఏం చేస్తే వారి యొక్క రుణం తీరుతుందంటే, ప్రతిరోజు దేవతార్చన చేయడం ద్వారా, అంటే మీరు నమ్మినటువంటి ఇష్టదైవానికి లేదా ఈశ్వరునికి మీరు దైవ పూజ చేస్తూ ఒక పండో, ఫలమో, పుష్పమో, పత్రమో, నీరు సమర్పించి కృతజ్ఞత చేత మనం దీపం పెట్టుకుని ఆరాధన చేసుకుంటే అది దైవ యజ్ఞం అవుతుంది. ఇలా జీవిత పర్యంతము ఎప్పుడూ కూడా తప్పిపోకుండా ఈ యజ్ఞాన్ని ఆచరిస్తే మనం దైవరుణం నుంచి విముక్తులైపోతాం. కాబట్టి పూజలు మనం ఎందుకు చేయాలంటే దేవతల యొక్క దైవిక శక్తుల యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి, అప్పు తీర్చుకోవడానికి చేయాల్సి ఉంటుంది. అలాగే మనం సౌఖ్యంగా ఉండటానికి సమస్త గ్రహ నక్షత్రాలు, గ్రహమండలాలు, రాసులు, చక్రాలు, పంచభూతాలు మనకు సహకరించాలి. కాబట్టి మనం దేవతార్చన చేయాలి. మనం చేసే యజ్ఞాలు, వ్రతాలు దేవతార్చన చేతనే దేవతలు శక్తివంతులై మనకు కావలసిన శక్తిని మనకు కావలసిన రూపంలో ప్రసాదిస్తారు. అందుకోసం ప్రతిరోజు మన హైందవ సనాతన ధర్మం ప్రకారం దీపాలు పెట్టుకొని భగవంతుణ్ణి ఆరాధించుకోవాలి. మరి ధ్యానం చేసే ధ్యానులకు ఈ పూజలు చేయాల్సిన అవసరం లేదా అంటే, చూడండి, ఎందుకు పూజలు చేయకూడదు అని అంటారు? ధ్యానం చేసేవాళ్ళు పూజలు చేయాల్సిన అవసరం లేదు అని ఎందుకు చెప్తారు కొంతమంది గురువులు అంటే, నువ్వే పరమాత్మవి, నీ లోపలే పరమాత్మ ఉన్నాడు, నువ్వే భగవంతుడు అయినప్పుడు మళ్ళీ ఇంకొక భగవంతుడికి, దేవతకి పూజలు చేయాల్సిన అవసరం లేదు అనేటువంటివి ఒక విచిత్రమైనటువంటి స్టేట్మెంట్ పాస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, నేను పరమాత్మను కాబట్టి నేను పూజలు చేయాల్సిన అవసరం లేదు. నిజంగా కనుక ధ్యానంలో నేను పరమాత్మ స్థితిని పొందినట్లయితే కనుక, నేను పరమాత్మగా ఉన్నట్టయితే కనుక అప్పుడు పూజలు చేయాల్సిన అవసరం లేదు. కేవలం నేను భగవంతుణ్ణి, నా లోపల భగవంతుడున్నాడు అని అనుకొని మనము పూజలు చేయకుండా ధ్యానం చేస్తే సరిపోతుంది అనుకుంటూ చాలామంది సంప్రదాయాన్ని, స్వధర్మాన్ని కూడా నాశనం చేసుకుంటూ ఉంటారు. దీనివలన దేవతల యొక్క రుణం తీరకపోగా వారి శాపానికి గురై, వారి యొక్క నెగిటివ్ ఎనర్జీకి గురై మరింత మరింత జీవితంలో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. చూడండి, ఇప్పుడు ఉదాహరణకి మన శరీరంలో అన్ని అవయవాలు సక్రమంగా పనిచేయాలంటే మనము భోజనము అనే ఒక యజ్ఞం చేసి ఆ యజ్ఞం ద్వారా శక్తిని అన్ని అవయవాల్లో ఉన్న దేవతా శక్తులకు పంపిస్తే కనుక ఆ దేవతలు పరిపుష్టులై మన కళ్ళు బాగా చూడడానికి, చెవులు బాగా వినడానికి, నాలుక బాగా రుచి చూడడానికి, జీర్ణం బాగా అవ్వడానికి మనకు సహకరిస్తారు. మరి భోజనం అనే యజ్ఞం చేయకపోతే శరీరంలో ఉన్న దేవతా శక్తులు ఏ విధంగా శక్తివంతు శక్తివంతులవుతారు? అదేవిధంగా బాహ్యంగా మనము వేదవిహితమైనటువంటి కర్మలు చేయకపోతే, దైవిక కర్మలు, యజ్ఞాలు కానీ, పూజలు కానీ, అర్చనలు కానీ చేయక, స్తోత్రములు కానీ చేయకపోతే మరి ఏ విధంగా ఈ విశ్వంలో ఉన్నటువంటి దేవతా శక్తులు శక్తివంతులవుతారు? ఎప్పుడైతే మన శరీరంలో దేవతా శక్తులు బలహీనమైపోతాయో మన అవయవాలు బలహీనమైపోయి అదే మనకే రోగకారకంగా, కష్టకారకంగా తయారవుతుంటాయి. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ధ్యానంలో పరిపూర్ణ నిశ్చల పరమాత్మ స్థితిని పొంది నువ్వు పరమాత్మగా ఉన్నప్పుడు, పరమాత్మ అంటే ఆయన నిర్వికారుడు, నిర్గుణుడు, అదేవిధంగా సమస్తమును సమదృష్టితో చూచే ఒక నిర్గుణవాది, నిరాకార స్వరూపుడు, ఏ వస్తువుతో కూడా అవసరం లేని ఒక పూర్ణ వైరాగ్య సంపన్నుడు. ఇది పరమాత్మ యొక్క నిర్వచనం. ఎప్పుడైతే నువ్వు ఈ ప్రపంచంలో నువ్వు ఏ వస్తువును వాడుకోకుండా, ఏ వస్తువు కూడా నీకు అవసరం ఉండదు, నువ్వు పూర్ణ వైరాగ్యంతో ఈ ప్రపంచంలో నాకు ఏది అవసరం లేదు, ఏది లేకపోయినా నేను సంతోషంగా ఉండగలను అని పూర్ణ వైరాగ్యము, జ్ఞానము సంప్రాప్తించినప్పుడు అప్పుడు పూజలు అవసరం లేదు. అంతేగాని నేను పరమాత్మను అని అనుకొని మన యొక్క వేద విహితంగా చేయాల్సిన పనులు చేయకపోతే కనుక మరింత మరింత మనం నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అనుభూతం అవుతూనే ఉంటుంది. చూడండి, నువ్వు పరమాత్మ అయితే కనుక పరమాత్మకు ఆహారం అవసరం లేదు, ప్రపంచంలో ఏ వస్తువుతోనూ అవసరం లేదు, ఏ బంధంతోనూ అవసరం లేదు. అంత నిర్వికారమైనటువంటి పూర్ణ వైరాగ్యంతో పరమాత్మ స్థితిలో ఉంటారు భగవాన్ శ్రీ రమణులలాగా. కానీ మనం జీవించాలంటే మూడు పూట్ల భోజనం కావాలి, ఇల్లు కావాలి, కార్లు కావాలి, బట్టలు కావాలి, అనేక రకాల వస్తువులు కావాలి, స్నేహితులు కావాలి, బంధువులు కావాలి, అనేక మంది సహాయం చేసేవాళ్ళు కావాలి. అంటే భౌతిక ప్రపంచం నుంచి నువ్వు అనేక రకాల వస్తువులను, సహాయాలను, సంపదలను పొందుతూ నేను పరమాత్మని అని అనేసుకొని దైవార్చన చేయకుండా ఉంటే విపరీతమైనటువంటి నష్టాన్ని మనం చవి చూడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరూ కూడా ఈ విజ్ఞానాన్ని అర్థం చేసుకొని ధ్యానంతో ధ్యానంలో పరిపూర్ణ స్థితిని పొందేంత వరకు, ధ్యానంలో పూర్ణ వైరాగ్యాన్ని, ఆత్మజ్ఞానాన్ని పొందేంత వరకు కూడా మన యొక్క సనాతన ధర్మ సంస్కృతిని మనం కొనసాగించాల్సి వస్తుంది. మనం ఇప్పుడు ఉదాహరణకి నేను శ్రీరామచంద్రుణ్ణి అని అనుకుంటే సరిపోదు. శ్రీరామచంద్రునిలాగా గుణగణాలతో నేను జీవించినప్పుడు అప్పుడు నేను శ్రీరామచంద్రుణ్ణి అవుతాను. అదేవిధంగా నేను పరమాత్మని అని అను అనేసుకుంటే సరిపోదు. పరమాత్మ యొక్క ఇరవై ఆరు సద్గుణాలతో, దివ్య గుణాలతో మనం జీవించినప్పుడు, ఆ వైరాగ్యంతో జీవించినప్పుడు అప్పుడు మనము పరమాత్మ అనబడతాం, భగవంతుడు అనబడతాం. మరి భగవత్ స్థితిని పూర్తిగా పొందకముందే కేవలం ధ్యానంలో కూర్చొని కళ్ళు మూసుకున్నంత మాత్రాన నువ్వు పరమాత్మవు అయిపోవు, భగవంతుడు అయిపోవు. ఆ యొక్క భగవత్ స్థితి మనకు ప్రాప్తించాల్సి ఉంటుంది, అది సిద్ధించాల్సి ఉంటుంది. మనం ప్రయత్నం చేయకపోయినా మనం భగవంతుడిలాగా ప్రవర్తన అది సహజ సిద్ధంగా జరుగుతుంది. ఈ స్థితి పొందేంత వరకు మనము దైవార్చన ఖచ్చితంగా కొనసాగించాల్సి ఉంటుంది. దీనిని బట్టి మీరు ధ్యానంలో ఏ స్థితిలో ఉన్నారో మీరు గ్రహించుకుని ఆత్మపరిశీలన చేసుకుని అప్పుడు మనము దేనైనా అనుసరించాల్సి ఉంటుంది. మనము భౌతిక వస్తువులను, భౌతిక ఆహార పదార్థాలను వాడుకోని అవసరం ఉన్నంత వరకు కూడా అవి పొందడానికి దైవార్చన చేయాల్సే ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దైవ ప్రతిరోజు కూడా దీపాలు పెట్టుకుని ఆ ఇంటిని ఒక ఆలయంలాగా, ఒక గర్భగుడిలాగా తీర్చిదిద్దుకోండి. అనేక కష్ట నష్టాల నుంచి మీరు బయటపడి ఆ దైవిక శక్తుల యొక్క, దేవతల యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందండి.
మన హై హిందువులు అనబడే ప్రతి ఒక్కళ్ళు ఉదయము సాయంత్రము నూటికి నూరు పాళ్ళు ఖచ్చితంగా దైవార్చన చేయాల్సిందే. కనీసం మీకు నీ దగ్గర ఏమీ లేకపోతే ఒక అరటిపండు, అది కూడా లేకపోతే కేవలం ఒక గ్లాసు మంచినీళ్ళు పెట్టి భగవంతునికి చిన్న శ్లోకం ద్వారా స్తోత్రం చెప్పి కృతజ్ఞతాపూర్వకంగా దండం పెట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి మన సంప్రదాయాన్ని నాశనం చేయకుండా మనం పాటిస్తూ మన తర్వాత వచ్చే మన పిల్లలకు కూడా అందజేస్తూ మన హైందవ ధర్మాన్ని మనం రక్షించుకోవాల్సి ఉంటుంది. తెలిసి తెలియకుండా ధ్యానం చేస్తే పూజలు అవసరం లేదు అనే మూర్ఖపు వాదనల్ని మనం నమ్మి మనం నష్టపోకుండా ఉండాలి. ధన్యవాదాలు. నమస్తే.